ఈరోజు స్నేహితులు సహవాసం చేస్తూ ఉంటారు చాలామంది. నువ్వు లేనిదే నేను లేనురా, నీ కొరకు నేను ఏమైనా చేస్తాను, నీ కొరకు నేను ఎలా అయినా ప్రవర్తిస్తాను అని అంటారు. ఈ లోకం ఎలాంటిదో తెలిసిన, మనం ఎవరి మీద కన్నా వెళ్ళి రౌడీజం చేసి గోండాయిజం చేసామనుకో, ఏమంటారు? బా, మనకంటే హీరో లేరురా అని అనుకుంటాం మనం. అనుకుంటారా లేదా? ఆ? ప్రసాద్ కంటే హీరో లేర్రా, మంచి మ్యాన్ పవర్ కలిగి చాలామందిని రన్ చేస్తున్నాడు అని అంటారు. అదే ప్రసాద్ని వచ్చి ఎవరన్నా వచ్చి ఒకరు కొట్టారనుకోండి, పక్క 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 అని నవ్వుతారు. నవ్వుతారా నవ్వరా? ఎందుకు నవ్వుతారు చెప్పు? పలానా వాళ్ళ చేత వెళ్ళి తన్నించుకొని వచ్చాడు రా అని నవ్వుతారు. అలాంటిది ఈ లోకం ఇది. అలాంటి లోకం ఇది. నీకు సహాయం చేసేటువంటి ప్రేమ కలిగినటువంటి లోకం కాదు ఇది. నిన్ను ఆదుకునేటువంటి లోకం కాదు ఇది. నిన్ను వెంబడించేటువంటి స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఎవరైనప్పటికీ వాళ్ళు చూపించేటువంటి ప్రేమకు ఒక హద్దు ఉన్నది. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడట. ఎంత ప్రేమించాడు? ఎంత ప్రేమించాడు? దేవుడు నిన్ను ప్రేమించాడు, నన్ను ప్రేమించాడు, భూలోకములో ఉన్న ప్రతి వ్యక్తిని ప్రేమించాడు.